హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to baby and boys. First time చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇదేంటి ఫస్ట్ ఫస్ట్ లడ్డూలు చూపిస్తుందని అనుకుంటున్నారా? మరేం లేదండి, ఈ లడ్డూలు తిన్న వాళ్ళు ఈ టేస్ట్ ఎలా వచ్చింది, ఎలా చేసావు అని నన్ను రెసిపీ గురించి అడిగారు. సో అందుకే ఇలా క్లీన్గా నీట్గా క్లియర్గా చూపి చూపించడం జరుగుతుంది. సో ఫస్ట్ ఏం లేదండి, నేనైతే బాంబినో వాళ్ళది రోస్టెడ్ సేమియా హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే పల్లీలు తీసుకున్నాను కేజీ. తర్వాత బెల్లం అయితే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇంకా ఈ మూడింటితోనే మనమైతే చేసేస్తాం. కానీ నైన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే తక్కువ పడుతుంది, ఇంకా కేజీ బావు కావాలి. సో ఇంట్లో హాఫ్ కేజీ ఉండడం వల్ల నేను ఇక్కడ నైన్ హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకున్నాను. ఓన్లీ ఈ త్రీ ఐటమ్స్తోనే ఈ మనము ఈరోజు ఈ లడ్డూలు ఎలా చేస్తామో నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఏం లేదండి, రోస్టెడ్ సేమియాను ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో వేసేసి మళ్ళీ టూ మినిట్స్ వేయించాలి. ఇదేంది రోస్టెడ్ సేమియా ఆల్రెడీ రోస్టే కదా, మళ్ళీ వేయించడం ఏంది అనుకుంటున్నారా? మరేం లేదండి, అలా చేయడం వల్ల కొంచెం మనకు కావాల్సినట్టుగా కొంచెం మంచిగా నీట్గా త్వరగా మనకు మిక్సీ పట్టవచ్చు. సో ఇలా వేయించుకుంటే ఇలా వస్తుంది కలరు. సో మనం తుంపితే ఇలా త్వరగా తునిగినట్టుగా అనిపిస్తుంది. సో అలా ఒక టూ are three minutes వేయించేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చల్లారేంత వరకు. వెంటనే మిక్సీ పట్టడం కుదరదు కాబట్టి. సో నెక్స్ట్ అయితే నేను మళ్ళీ పల్లీలు తీసుకున్నాను, కేజీ పల్లీలు ఇది వచ్చేసి. వీటిని కూడా సేమ్ యాస్టీజ్గా రోస్ట్ చేయాలి, అంటే వేయించేసేయాలి. ఇవి కూడా ఏమి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ యూస్ చేయట్లేదండి. ఓన్లీ అంటే ఖాళీ ప్యాన్ తీసుకొని అందులోనే జస్ట్ రో రోస్ట్ చేస్తున్నాను. పల్లీలు అయితే టైం టేకింగే పడుతుందండి, కొంచెం టైం పడుతుంది కొంచెం బాగా వేయించడానికి. అలా వేయించి అవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ వేయించుకున్న రోస్టెడ్ సేమియాని అయితే ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్నాక ఎలా పట్టుకోవాలంటే ఇది మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా పట్టుకోవాలి. అది మీ చాయిస్, నాకైతే ఇలా అనిపించి నేను ఇలా పట్టాను. సో నెక్స్ట్ అయితే ఇలా అంతా రోస్టెడ్ సేమియాని అయితే పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత పల్లీలు తీసుకున్నాను, అవి కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇంకా మిక్సీ జార్లో వేసేసి పొడి చేసేసుకున్నాను. ఇది మాత్రం కొంచెం పొడిగానే చేసేసుకోవాలండి, బరకగా అలా చేసుకుంటే కొంచెం మనకు పళ్ళకు తగిలినట్టుగా ఉంటుంది. సో అందుకని నేనైతే మెత్తగానే చేసేసుకున్నాను. ఈ రెండింటిని రోస్టెడ్ ఫస్ట్ చేసుకున్న మిక్సీ పట్టిన దాన్ని ప్లస్ అదేవిధంగా పల్లీ పొడిని రెండింటిని మిక్స్ చేశాను అనమాట. సో రెండు కలిపేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ అయితే నేను చెప్పాను కదా బెల్లం అని, అది కూడా కేజీ బావు క్వాంటిటీ ఉండాలి. సో దాన్ని కూడా ఇలా తురుముకోవాలి.
అయితే మనం ఫస్ట్ పట్టుకున్న పొడి ప్లస్ ఇది బెల్లం రెండింటిని యాడ్ చేయాలన్నమాట. చేసి మళ్ళీ మిక్సీ జార్లో వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇలా మొత్తం కన్సిస్టెంట్ మొత్తం మిక్సీ పడితే ఇలా అవుతుందండి. టోటల్గా నాకు తెలిసి టూ అండ్ హాఫ్ అలా క్వాంటిటీ అయితే అవుతుందండి. ఆ తర్వాత ఇలా ఉండలు కట్టుకోవాలి ఒక్కొక్కటి, అది ఉండగా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మళ్ళీ మనం దానికి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ అయితే ఇలా బాదంని నేను తురుముకున్నాను. ఇలా స్లైసెస్ లాగా చాలా చూడడానికి చాలా డెకరేటివ్గా ఉంటుందిగా. ఇది ఎలా అంటే నాకు మా ఇంట్లో ఇది తెప్పించుకున్నాను నేను, అప్పుడప్పుడు స్వీట్స్ చేస్తుంటాను కదా, నాకు చాలా ఇష్టం కాబట్టి. సో అందుకని నేను ఇందులో వేసేస్తే అలా స్లైసెస్ లాగా వస్తాయన్నమాట. ఇది చిన్నగా మనం ఎప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, అమెజాన్లో. అలా అన్నీ చేసేసుకొని ఒక్కొక్క లడ్డూను చుట్టేసుకొని వాటిపైన ఈ తురిమిన బాదం పొడిని వేసేసుకొని స్లైసెస్ని అలా ఇలా మొత్తం టోటల్గా అయితే నేను లడ్డూలు చేసేసుకున్నాను. చూడండి, చూస్తుంటే ఎంత నోరూరుతుంది కదా. మీకు కూడా తిన్న వాళ్ళు కూడా అదే చెప్పారండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, చాలా స్వీట్గా కూడా ఉంది, కొత్తగా ఉంది. ఇది మాత్రం నేను కొత్తగానే ఇంట్రడ్యూస్ చేశానండి. ఎందుకంటే నేను ఇదంతా దేనికోసం చెబుతున్నానంటే మా గణేష, మా అపార్ట్మెంట్లో పెట్టిన పెద్ద గణేష కోసం ఇది నేను ఇలా లడ్డూలు చేశాను. ఎందుకంటే ఆ రోజు మేము పూజకి వెళ్తున్నామండి. సో అందుకని అక్కడ పెద్ద గణేష దగ్గరకి వెళ్ళే ముందు ఇట్లా ఏదో ఒకటి చేసుకెళ్ళడం నాకు అలవాటు. సో అన్ని లడ్డూలు చుట్టేసి ఇలా డబ్బాలో పెట్టేశాను. మొత్తం టోటల్గా వన్ ట్వంటీ చేశాను, కానీ తీసుకెళ్ళింది హండ్రెడ్ తీసుకెళ్ళానండి. సో ఇక్కడ వచ్చేసి అయితే ఈ దండ అయితే చాలా పెద్ద దండ, సిక్స్ ఫీట్స్ అలా ఉంటుంది. గణేష కోసమే తెప్పించాము, ఎప్పుడూ తెప్పియంలేండి, ఈసారి మాకు కూడా తెప్పియాలనిపించింది ఎందుకో అలా తీసుకున్నాను. పూలు విడిగా అన్నీ తీసేసుకొని రెడీ అయిపోయి గణేష దగ్గరికి వెళ్ళిపోయాం. సో పెద్ద గణేష దగ్గరికి వెళ్ళి గణేషకి దండ వేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయింది మా పూజా కార్యక్రమం గణేష దగ్గర.
ये पुरोहितं यज्ञस्य देवमुद्विजम् होता।
మా అపార్ట్మెంట్లో అయితే ఎవ్రీ టైము మేమైతే కంపల్సరీగా చేయించుకుంటాం. ఒక్కొక్కసారి బై ఛాన్స్ అలా మిస్ మిస్ అయిపోతూ ఉంటుంది. బట్ ఈ ఇయర్ కూడా వద్దు అని అనుకున్నాము, కానీ ఎందుకో మళ్ళీ చేయించుకోవాలి, చిన్నోడితో కొంచెం ప్రాబ్లం అవుతుంది అని అనుకుంటూనే లేదు చేద్దాం, ఎలా అయినా ఆ శక్తి ఆ గణేశానే మనకిస్తాడు అనిపించి మేమైతే స్టార్ట్ చేసామండి.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇలా ఎవరైనా ప్రతిరోజు మా అపార్ట్మెంట్లో ఇలా జరుగుతూనే ఉంటుందండి.
శ్రీ గురుభ్యో నమః.
ఎవరో ఒకరు దంపతులు, ఒకరు కానీ ఇద్దరు కానీ అలా ముగ్గురు కానీ అలా ఎంతమంది ఆ రోజు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా అలా పూజలు అయితే జరుగుతుంటాయి.
హరి ఓం. మగవారి చేతిలో నీళ్లు వేసుకుని మూడు సార్లు తాగండి.
చాలామంది ఈవినింగ్ టైంలో ఇలా బాగా వస్తుంటారు, ఎందుకంటే చాలా యాక్టివిటీస్ ఈవినింగ్ టైంలోనే మాకు బాగా జరుగుతూ ఉంటాయి. సో అదే టైంలో చాలామంది భక్తులందరూ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ మెంబర్స్ వస్తూ ఉంటారు. సో మార్నింగ్ అయితే కొంచెం తక్కువగానే ఉంటారులేండి, ఎందుకంటే ఆఫీస్లో అద హడావిడి ఉంటుంది కదా, పిల్లల స్కూల్స్ అలా. సో నెక్స్ట్ అయితే ఎవ్రీ డే ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. అది అయితే మేము చేయించే ముందు రోజుది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది కూడా ఆర్యాన్ష్ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ ఆ రోజు జరిగాయి. సో చాలామంది పిల్లలు చాలా బాగా రెడీ అయిపోయారు. అసలు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే this is the first time ఇలా ఇంట్రడ్యూస్ చేస్తారండి. ఇంకా అంటే ఎవ్రీ టైం ఏదో ఒకటి మేము యాక్టివిటీస్ కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తుంటాం. ఇది కూడా ఈసారి ఇలా జరిగింది అనమాట. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ అని సెవెన్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకైతే పెట్టడం జరిగింది. So zero to five sorry zero to five years పిల్లలకి. సో మావాడు కూడా చిన్నోడే కదా, త్రీ ఇయర్స్ బాబు. సో అందరం బాగా చాలామంది పిల్లలైతే చాలా క్యూట్ క్యూట్గా రెడీ అయిపోయారు. ఆల్రెడీ నేను పోస్ట్ చేయడం జరిగిందండి రీల్స్. సో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చాలా పిల్లలు చాలా బాగా రీల్ అయ్యారు, మంచిగా జరిగింది ఆ రోజు ఆ ప్రోగ్రామ్ కూడా. మా గణేష పూజ కూడా చాలా బాగా జరిగింది. ఆ రోజే ఇలా లడ్డూలు చేసుకెళ్ళాను, అందరూ తిన్నారు హ్యాపీగా. తి నాకు కూడా అనిపించింది వాళ్ళు అడుగుతూ ఉంటే చెప్తూ ఉంటే. ఇలా జరిగింది మా పెద్ద గణేష దగ్గర పూజ. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందు వస్తుంటాను. బాయ్.